హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
చూడు.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. ఇక నుంచి ఫుల్ వీడియోలు కూడా పెడతా ఉంటాను. నాకైతే వాచింగ్ అవర్స్ కంప్లీట్ అవ్వట్లేదండి. ఇంకా వాచింగ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలంటే నేను ఫుల్ వీడియోలు చేయాల్సిందే. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే సరుకులకి అయితే వెళ్ళాము. ఆయన వెళ్తుంటే ఏదో ఒకటి మర్చిపోయి వస్తున్నాడు. నేను ఇంకా కాల్ చేసి చెప్తుంటే కట్ చేసేస్తున్నారండి.
పోయి
ఆయనతో అలా ఉందని అయితే నేను కూడా వెళ్ళైతే సరుకులైనా తెచ్చుకున్నాను ఏమేం కావాలో.
ఏంటది?
ఇంకా పక్కింటి అంటే అయితే కరేపాకు ఇచ్చింది.
ఎవరిచ్చారు?
మా బుడ్డోడిని వలవమంటే ఊడుస్తున్నాడు చూడండి.
ఊడవకరా, చీపురింటది ఊడవడానికి.
ఇంకా కరేపాకు మొత్తం ఒలిచి అయితే ఒక కవర్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను.
ఇలా ఉంటాయి మా బుడ్డోడు పనులు. కరేపాకుని.
ఎక్కువ రోజులు పెట్టినా ఉండదండి, పాడైపోద్ది. కరేపాకు కారం చేస్తే చాలా బాగుంటుంది కదండి. ఇంకా వారం తిరక్క ముందే సరుకులు అయిపోతుంది. నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాడండి మా పతి గారు. వాళ్ళ నేను దానం చేస్తున్నానేమో అనుకుంటున్నాడు. ఇంకా అప్పుడప్పుడు అడిగినప్పుడల్లా ఇస్తా ఉంటాం మనం, అది వేరు కదా. ఇంకా యూట్యూబ్లో వచ్చిన కాడ నుంచి పొద్దున సాయంత్రం వీడియోలు అప్లోడ్ చేయాలంటే కర్రీస్ చేయాలిగా మరి, అది నమ్మరు వాళ్ళు. అలా ఉంటాయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. చాలా మంది చూస్తున్నారు కానీ వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.